Welcome back to my channel. ఇవాళ ఏంటి అని అంటే మేము పెద్దమ్మ గుడిలో బోనం చేస్తున్నాము. సో నేను ముందు రోజు నైటే ఇలా నిమ్మకాయ దండలు, మామిడాకులు అన్నీ కుచ్చి పెట్టేసుకున్నాను అనమాట. అంటే మొత్తం తోరణాలు కూడా కట్టేశాను నైటే. మళ్ళీ మార్నింగ్ అంటే మేము పొద్దున్న లేచి మళ్ళీ హడావిడిగా ఉంటుందని నైటే అన్నీ చేసేసుకొని, అన్నీ క్లీన్ చేసుకొని, బోనం బిందెలు, దేవుడి సామాన్ అన్నీ నైటే కడిగి పెట్టేసుకొని, ఇలా తోరణాలు కూడా కట్టేసుకొని రెడీగా ఉన్నాము. అక్కడికి ఏమేమి సామాన్ కావాలో కూడా అవన్నీ నేను రెడీ చేసి పక్కకు పెట్టేసుకున్నాను. అమ్మవారి చీర, గాజులు, బియ్యము, బోనంకి బెల్లము అవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇలా తోరణాలు కూడా నైటే కట్టేసి పెట్టుకున్నాను. ఆ రోజు నా ముందు రోజు నైటే అందరినీ పిలిచేసి ఇంటికి వచ్చి ఇవన్నీ పనులు చేసుకున్నాను అన్నమాట.
వాళ్ళ ఇంట్లో మీ పెద్దమ్మ తల్లి పండుగ చేస్తున్నాం. మీరు అందరు వాచ్ చేయండి, మమ్మల్ని సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. బాయ్.
ఇంకా ఇవన్నీ నైటే సదిరి పెట్టుకున్నాను అనమాట. ఈ అన్న మా ఫ్రెండ్ వాళ్ళ అన్నయ్య, ఆయనకు దేవుడు వస్తుంది. సో అందుకనే ఫస్ట్ ఆయనకు పెట్టుకున్నాకనే ఎవరికైనా పెట్టాలి. అందుకనే అన్నకు పెట్టినాక మేము అందరం పసుపు పెట్టుకోవడం స్టార్ట్ చేసాము. ఈ అన్నకి వేరే పండుగలు కూడా ఉండే అనమాట. అవన్నీ వదులుకొని మా కోసం మేము ఇలా పండుగ చేస్తున్నాము అని అంటే మా కోసము అక్కడ పండుగ చేసి అదే రోజు ఇంటికి వచ్చాడు. ఆ అన్నకి ఫస్ట్ అన్నీ చేశాక తిను మా బావ వాళ్ళ పాప, ఫస్ట్ మా ఇంటి ఆడపిల్ల. సో తనకి పెట్టాను. తర్వాత మా అత్తయ్యకి కూడా పెట్టాను. ఇంకా ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ కూడా పసుపు పెట్టి తర్వాత మేము మా పనులు స్టార్ట్ చేసుకున్నాము. ఇక్కడ అన్నయ్య పూజ చేస్తున్నాడు. అన్నయ్యకి పెట్టాలి అనిపించింది దీపం. సో అన్నతోటే పెట్టించేసాను. అంటే ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా పెట్టవచ్చు, కానీ అన్నయ్యనే ఇక పెడితే మంచిగా ఉంటుంది అని చెప్పి మేము కూడా అన్నయ్యతోటి దీపం పెట్టించినాం. ఇక అన్ని పనులు కూడా అన్న దగ్గరుండి చూసుకున్నాడు. ఇంటికి ఏమేమి కావాలి అవన్నీ నాకు ముందు రోజు అన్నీ చెప్తే అన్నీ తెచ్చి పెట్టేశాను అనమాట. ఇంకా పూజ అయిపోయాక ఇంటికి గుమ్మడికాయ కొట్టడం అవన్నీ కూడా వీడియోస్ ఇందులో ఉన్నాయి. సో లాస్ట్ వరకు చూడండి, ఏది మిస్ అవ్వద్దు. ఇక్కడ మా అత్తయ్య వాళ్ళకి, మా బావ వాళ్ళకి, మా మామయ్యకి అందరికీ బొట్టు పెడుతున్నాడు అనమాట అన్న. ఇలా మీ బోనాలు ఎందుకు చేస్తున్నాము మేము పెద్దమ్మ గుడిలో అంటే మా అత్తయ్యది మొక్కు. చాలామంది అనుకుంటారు శ్రావణ మాసం బోనం చేస్తున్నారని, కాదు, మాకు బోనాలు అవేమీ లేవు. మేము ఇది మొక్కుకున్నాము. మా అత్తయ్యకి అప్పుడు బాగాలేకుండే, అయితే మా అత్తయ్యకి మంచిగా అయితే మేము బోనం చేసి యాటను కోస్తామని మొక్కిండే. ఆ మొక్కు ఇన్ని రోజులకి ఇప్పుడు తీర్చుకుంటున్నాం అనమాట. అన్నీ మంచిగా ఉన్నప్పుడు దేవుణ్ణి మర్చిపోవద్దు అని అంటారు కదా. సో అన్నీ మంచిగా ఉన్నప్పుడు దేవుణ్ణి మర్చిపోతే వాళ్ళు గుర్తు చేస్తారు. మాకు అలానే అయ్యింది. అన్నీ మంచిగా ఉన్నా మాకు మేము చేయడము మళ్ళీ తర్వాత చేద్దాంలే అనుకోసరికి దేవుడే వచ్చి గుర్తు చేసిండు. అందుకనే ఇక తప్పకుండా చేయాల్సి వచ్చింది. మేము వన్ డే బిఫోరే అనుకున్నాము కంపల్సరీ చేయాలి, చేద్దామని ఫిక్స్ అయిపోయి ఆ రోజు ఈవినింగ్ అన్ని సామాన్లు తెచ్చుకొని ఆ ఈవినింగ్ అందరినీ పిలిచి ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అన్నీ చేసేసుకున్నాము.
ఒక్కటి కొబ్బరికాయ దేవుని కొట్టు, కొబ్బరికాయ అల్ల పెట్టు. నువ్వు కొట్టు రాసమ్మా అంటే.
నువ్వు కొట్టు.
అమ్మవారి కొట్టు ఒకటి. నువ్వు కొట్టు.
నువ్వు కొట్టినాక.
ఆమె ఒకటి, నువ్వు ఒకటి కొట్టు.
ఒక గ్లాస్ ఇయ్యి అమ్మకి.
కొట్టవా నువ్వు?
ఏ దప్పులా?
ఆ, డప్పులు కొట్టవా? బెదిరుతుంది మాకు.
చిన్నగా కొట్టమను.
ముందు రోజు నైట్ కూడా మేము అస్సలు పడుకోలేదు. 3 వరకు మాకు అవే పనులు అయినాయి. మా ఆయన కూడా మళ్ళీ బయట పనులు అవన్నీ చూసుకొని మళ్ళీ మేకని తేయడానికి వెళ్ళి మళ్ళీ వచ్చి మళ్ళీ 3 ఓ క్లాక్ అట్లా కూరగాయలు అవన్నీ తెచ్చేసరికి మా ఆయన అసలు నిద్రపోలేదు, నేను కూడా అస్సలు పడుకోలేదు. నాకు 3 వరకు పని అయ్యింది. ఒక 1 అవర్ పడుకున్న తర్వాత మళ్ళీ 4కి లేచి ఇంట్లో అన్ని పనులు చేసుకొని మళ్ళీ దేవుడి కాడ అవన్నీ సర్ది పెట్టేసి అన్నీ రెడీ చేసి పెట్టాను. అన్నయ్య వచ్చాక ఇక దీపం పెట్టాడు అనమాట. లాస్ట్కి మేము 7 వరకు అన్ని పనులు చేసుకున్నాం. కానీ ఆ మేక మాత్రం అస్సలు జిలతరియలేదు. ఒక 1 అవర్ ఆ మేకకే టైం పట్టింది. చాలా తిప్పలు పెట్టి లాస్ట్కి జిలతరిచ్చింది. ఇంకా జిలతరిచ్చినాక ఇక్కడ పెద్దమ్మ గుడికి వెళ్ళాము. తర్వాత నేను మా అత్తయ్య దేవుళ్ళకి కొబ్బరికాయలు కొట్టాము. మా ఇంట్లో ఇద్దరు దేవుళ్ళు ఉన్నారు, నరసింహస్వామి ఇంకా తుల్జాపూర్ భవాని. మెయిన్ తుల్జాపూర్ భవాని, తర్వాత నరసింహస్వామి. వాళ్ళిద్దరికి మేము మా అత్తయ్య ఇద్దరు కలిసి కొబ్బరికాయలు కొట్టాము. తర్వాత మేకకి సాక పోసాము. ఇక మేకకి సాక పోసినాక అది చెప్పిన కదా చాలాసేపు జిలతరియలేదు అని. ఎందుకు అని అంటే నాకు దేవుడు వస్తాడు, ఆ దేవుడు వచ్చే వరకు ఆగింది. నేను అంటే రప్పించుకోవడం వేరు, తనంతట తాను రావడం వేరు. కాబట్టి నేను నార్మల్గానే ఉండే, అంటే రావాలి అని ఏం గట్టిగా కోరుకోలేదు. వస్తే ఆమె ఇష్టంతో వస్తే రాని అని చెప్పి అట్లనే లైట్ అట్లనే తిరిగాను అనమాట. ఇక నాకు దేవుడు వచ్చే వరకు తను జిలకరియలేదు. మేమందరం ఇక్కడ మేకకి మొక్కుతున్నాము. మా బావ, మా బావ తర్వాత మా మామ, మా మామ తర్వాత మా అత్తమ్మ, తర్వాత మేము కూడా మొక్కినాం. కానీ ఇందులో వీడియో లేదనుకుంటా. ఉంటే మాత్రం ఇందులో యాడ్ చేస్తాను. ఇక్కడ అన్న గుమ్మడికాయ దిష్టి తీస్తున్నాడు అమ్మవారికి, దేవుళ్ళకి, తర్వాత మేకకి, డోర్కి కూడా గుమ్మడికాయ దిష్టి తీస్తున్నాడు. ఇక అన్న చేసుకుంటూ వెళ్తే నేను ఇక హెల్ప్ చేస్తున్నా. అన్నకి ఏమేమి కావాలో అన్నీ చేతికి అందించుకుంటూ వెళ్తున్నా అనమాట. అన్న ఇవన్నీ అన్నీ చేసుకుంటూ వెళ్తూ నాకు ఏమేమి కావాలో, ఎట్లా చేయాలో అన్నీ కూడా చూపించిండు. ఆ హెల్ప్ చేయడం వల్ల కూడా నాకు కొంచెం తెలిసింది ఎట్లా చేయాలి ఏంది అని కూడా. నేను నా సొంతంగా చేసుకోవడం ఫస్ట్. అంతకుముందు అందరం కలిసి చేసినప్పుడు మా అత్తమ్మనే మొత్తం చేసుకుందనమాట. అప్పుడు ఏం చూడలేదు నేను. ఇప్పుడు మాత్రం అంత దగ్గరుండి నా చేతులతో చేస్తుంటేనే నాకు ఏం చేయాలి అనేది చాలా చాలా వరకు తెలిసింది. అన్నకి హెల్ప్ చేసుకుంటూ అన్న చెప్తుంటే దీనివల్ల ఏంటిది, దీనివల్ల ఏంటిది అని చెప్పడం వల్ల కూడా నాకు ఇంకొంచెం గుర్తుండిపోయినాయి. నెక్స్ట్ టైం చేసుకున్నప్పుడు కూడా ఇవి ఇవి తెచ్చుకోవాలి, వీటితో చేసుకోవాలి, ఇవన్నీ కంపల్సరీగా ఉండాలి అని బాగా గుర్తుపెట్టుకున్నాను అనమాట. నెక్స్ట్ టైం కూడా నేనే ఒక్కదాన్ని కూడా చేసుకోవచ్చు నేను ఒక్కదాన్ని కూడా, ఎవరి హెల్ప్ లేకుండా. ఇక్కడ అన్నకి అన్నీ మా ఆయన నేను ఇద్దరం చేతి కింద ఉన్నామన్నమాట. ఆయన ఏవి అడిగితే అవి టక టక అందించుకుంటూ వెళ్తున్నాము.
ఇంతమంది చుట్టాలని ఎవరిని పిలుచుకోలేదు, ఓన్లీ మా ఫ్యామిలీ వరకే చేసుకుంటున్నాము. అందుకే ఇలా మా ఫ్యామిలీ మెంబర్స్, మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ తప్ప ఎవరు ఉండరు. అంటే మేము ముందు రోజు అనుకున్నాం కాబట్టి ఎవరిని పిలవలేకపోయినాం. అందరు ఇక్కడ హైదరాబాద్లో ఉండరు, దూరం దూరం ఉంటారు. వాళ్ళని పిలిచినా కూడా వాళ్ళు రావడానికి మళ్ళా ఒక్క రోజులో ఏం వస్తారు మళ్ళీ అన్నట్టు కూడా మేము పిలవలేదు. దీని తర్వాత ఇంకా గ్రాండ్ చేసుకున్నప్పుడు అందరినీ కంపల్సరీగా పిలుస్తాం. అప్పుడు కూడా నేను ఇలా వీడియోలు తీసి పెడుతూనే ఉంటాను. అప్పుడు మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా మీరు అందరు చూడొచ్చు. అన్న ఇక్కడ గుమ్మడికాయ వలగొట్టిండు అనమాట. గుమ్మడికాయ వలగొట్టి పసుపు కుంకుమ అన్నీ చల్లుతున్నాడు. ఇక్కడ ఇంట్లో ఆడవాళ్ళే పని చేయాలని రూల్ ఏం లేదు. సో మగవాళ్ళు కూడా హెల్ప్ చేయొచ్చు. బయటి పనులే మగవాళ్ళు చేయాలి, ఇంట్లో వాళ్ళు మొత్తం ఇంట్లో పనులన్నీ ఆడవాళ్ళే చేయాలని ఏం రూల్ లేదు. మగవాళ్ళు కూడా హెల్ప్ చేయొచ్చు. ఇక్కడైతే మా ఆయన ఫస్ట్ టైం నాకు కొంచెం హెల్ప్ చేసిండు ఇంట్లో పనులకు కూడా. బయట పనులు కూడా మొత్తం ఆయన చూసుకున్నాడు, కొంచెం ఇంట్లో పనులు కూడా నాకు హెల్ప్ చేసిండు. సో కొంచెం అట్లా హెల్ప్ చేస్తే కూడా ఆడవాళ్ళకి అన్ని పనులు పడిపోయి అలసిపోకుండా ఇట్లా షేర్ చేసుకొని చేసుకుంటే కూడా చాలా వరకు ఇద్దరు ఇద్దరు ఉండి మేనేజ్ చేస్తే చాలా వరకు చాలా మంచిగా అవుతాయి పూజలు. అందుకని మా పూజ కూడా చాలా అంటే చాలా మంచిగా అయ్యింది. ఈసారి మా ఆయన హెల్ప్ చేయడము, మా ఆయనకి ఇట్లాంటివంటే చాలా ఇష్టం పూజలు, అందుకని ఇట్లాంటి వాటిలో హెల్ప్ చేస్తాడు కానీ మిగతా వాటిలలో హెల్ప్ చేయడు. పూజలు అన్నా కూడా ఆయనకి అమ్మవార్లకి ఇది చెయ్యాలి అని అంటే మాత్రం కంపల్సరీగా ఫస్ట్ మా ఆయననే చేద్దామని అంటాడు. మా ఆయన ఇట్లాంటి పూజలకి వాటికి దేనికి వెనక్కి వెళ్ళాడనమాట. అమ్మవారు అంటే చాలా ఇష్టం, తుల్జాపూర్ భవాని అంటే ఇంకా చాలా చాలా ఇష్టం ఆయనకి. నాకు వచ్చినప్పటి నుంచి అయితే చాలా వరకు మా ఆయన అన్నీ చేసుకుంటూ వస్తాడు. పూజలు కూడా మా ఆయన చేస్తూనే ఉంటాడు. అంటే ప్రతి ఏది ఎట్లాంటి పూజలు ఉన్నాయి అని అంటే ఫస్ట్ మా ఆయన వెళ్తాడనమాట. అన్నిట్లో ముందు ఉంటాడు ఇట్లాంటి వాటిలో మా ఆయన. ఈయన మా అన్నయ్య అనమాట. ఇంకా నాకు దేవుడు వచ్చిండే, మొత్తం క్లిప్ యాడ్ చేయలేదు, కొద్దిగా యాడ్ చేస్తున్నాను. ఇక అందరు నార్మల్గా దేవుడు వచ్చినప్పుడు ఇంట్లో చెప్పేసి వెళ్తుంది కాబట్టి ఇంట్లో కొద్దిగా చెప్పేసింది. తర్వాత మేక జిల్లు తిరగడంతో మేము అందరం పెద్దమ్మ గుడికి బయలుదేరాము. మేము అక్కడ మా బోనం ఎలా చేస్తామో చూడండి.
మంచిగా.
ఇక్కడ ఇక అన్న కార్కి కొబ్బరికాయ కొడుతున్నాడు. కార్కి కొబ్బరికాయ కొట్టినాక మేమందరం పెద్దమ్మ గుడికి వెళ్ళిపోయాం. ఇంకా పెద్దమ్మ గుడికి వచ్చేసాము. దేవుళ్ళకి అన్నీ అంటే చేసేటివన్నీ స్టార్ట్ చేసిండు అన్న. పరమాన్నము, అవి బెల్లం సాక ఇవన్నీ నైవేద్యాలు చేసిండు అన్న. నేను ఇక్కడ కంకణాలు కడుతున్నా. ఇంకోటి ఏంటంటే ఆ రోజు నాగుల పంచమి ఉండే, అందుకని లోపలికి అలౌ చేయలేదు. మేము బయటే ఒక పక్కకి చేసుకున్నాం బోనాలు. ఇక అందరం ఇక్కడ బయట కూర్చొని ఇలా అందరు ఇక్కడ అందరం కూర్చున్నాము. అక్కడ సైడ్ మా హస్బెండ్ వాళ్ళందరూ కొద్దిగా దూరం కూర్చున్నారు. మేమందరం కంకణాలు కట్టి ఇవన్నీ దేవుడికి సామాన్లు అవన్నీ నేను సదురుకుంటున్నాను. అవన్నీ మిగతావన్నీ వంట, మళ్ళా బోనం డెకరేషన్ ఇవన్నీ అన్న చేసిండు. నేను అన్నతోటి చేయించడానికి కారణం ఏంటి అని అంటే నాకు తెలీదు. ఇంకా ఎందులో ఏదైనా ఒక్కటి మిస్ అయినా కూడా మళ్ళీ ఫస్ట్ నుంచి అన్నీ చేసుకుంటూ రావాలి. పరమాన్నం ఏమన్నా, అదే ఏమన్నా అయినా కూడా మళ్ళీ ఇవన్నీ మళ్ళీ ముందు నుంచి చేసుకుంటూ రావాలని చెప్పి ఇక అన్నతోటే చేయించిన అన్నీ. అంటే పరమాన్నం ఇవన్నీ. ఆ డెకరేషన్ కూడా నాకు వచ్చు కానీ అంత పర్ఫెక్ట్ రాదు. ఇంతవరకు నేను ఎప్పుడు బోనం పూజించలేదు, అంటే మాకు బోనాలు లేవు కాబట్టి. అప్పుడు ఫస్ట్ టైం చేసినప్పుడు కూడా మా ఏదో నార్మల్గా పసుపు రుద్ది అట్లా చేసినాం. ఇక మంచిగా ఇంతవరకు మంచిగా చేసిన బోనం డెకరేషన్ కూడా అన్నీ మంచిగా చేసి ఉండాలని చెప్పి ఇక అన్నతోటే చేయించేసినాం. బోనం డెకరేషన్ కూడా అన్నీ అన్ననే చేసిండు. అన్నీ దగ్గరుండి అయినా కూడా అంటే ఏది ఏది చీదరించుకోకుండా అన్నీ ఓపికతోటి చాలా మంచిగా చేసిండు. నాకు బోనం ఎత్తుకున్నాక చాలా తృప్తి అనిపించింది. అంటే అమ్మవారికి బోనం చేరే వరకు నాకు చాలా భయం, ఎందుకో భయం భయంగా ఉండే. అమ్మవారికి బోనం చేరినాక అప్పుడు నాకు మనశ్శాంతి అయ్యింది. తర్వాత నేను అందరికీ కంకణాలు కట్టిన, అందరి కాళ్ళకి పసుపు పెట్టి, బొట్టు అవన్నీ పెట్టేసి, అమ్మవారికి కూడా బియ్యం ఉంటాయి కదా, అవి కూడా అన్నీ ఇక్కడికి వచ్చాక కలుపుకున్నాము. ఇంటికాడ కూడా కలుపుకొని వస్తారు చాలామంది. కానీ మేము ఎప్పుడు వచ్చినా కూడా అంటే అంతకుముందు చేసినప్పుడు కూడా ఒక చాలా చాలా మంది చేస్తారు కదా, అప్పుడు కూడా చూసిన అనమాట ఇక్కడ దేవుడి కాడనే కలుపుకోవడం. అందుకని ఇక్కడనే కలుపుకుందామని చెప్పి అన్ని అది పసుపు అవన్నీ కూడా ఇక్కడికే పట్టుకొచ్చిన. ఇక్కడ తర్వాత మేమందరం కంకణాలు అవన్నీ కట్టుకొని తర్వాత బియ్యం కలపడం స్టార్ట్ చేసినాము. ఇక్కడ అన్న బోనం పూజిస్తున్నాడు. అన్న ఎలా పూజించాలో కూడా అడిగిండు. అంటే నీ ఇష్టం అన్న, నువ్వు ఎలా చేసినా కూడా ఓకే అని అంటే అన్న ఇట్లా ఇట్లా పెట్టిండు అనమాట బొట్లు. కానీ ఇలా పెడితే ఆ బోనం మీద ఎత్తుకుంటే ఎంత కళగా ఉండేనంటే అంత కళ ఉండే. అన్నీ ఇంకా బోనం చెంకి అవన్నీ కూడా నాకు తెలియదు కాబట్టి అవన్నీ అన్ననే పట్టుకొచ్చిండు. ఇక్కడ అమ్మవారికి చీర, నిమ్మకాయ దండ, అవన్నీ బియ్యం కలిపేసి అన్ని గాజులు అవన్నీ ఇక్కడ పెట్టేసినాము. పూలదండ లాస్ట్కి మా ఆయన తెచ్చిండు, అది ఇందులో లేదు. అంటే ఇంటికాడనే తెచ్చినాం కానీ ఫ్రిడ్జ్లో పెట్టి ఫ్రిడ్జ్లో మర్చిపోయినాము. ఇక అక్కడికి వెళ్ళాక అక్కడ మళ్ళీ కొనుక్కున్నాము. కొనుక్కొని అక్కడ దేవుడికి సమర్పించేసినాము. ఇక్కడ బోనం బిందెలు అయిపోయినాయి. ఇక్కడ బోనాలకి కూడా కంకణాలు కడుతుండు అన్న. అంటే పసుపు కొమ్ములతోటి, దేవుడు వచ్చేవాళ్ళు పసుపు కొమ్ములతోటి కట్టుకోవాలి, నార్మల్ వాళ్ళకి మామిడాకు. నేను అలాగే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టాను అనమాట. ఈ బోనం బిందెలకు కూడా ఎక్స్ట్రా పసుపు కొమ్ములు ఉంటే వాటికి కూడా ఈ పసుపు కొమ్ములే పెట్టి కంకణాలు కట్టేసిన. అన్న ఇక పూలు కూడా మర్చిపోయినాం మేము ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టి. ఇవన్నీ అక్కడనే తీసుకున్నాము. ఇక తీసుకొని ఇవే పూలతోటి ఇక బోనంకి అవి దండల్లాగా పెట్టేసిండు అన్న. అంటే ఫ్రిడ్జ్లో పెట్టు ఇట్లా ముందు ఉంటే అన్నీ తెలుస్తాయి కానీ నేను సగం ఫ్రిడ్జ్లో పెట్టిన అంటే ఖరాబ్ అయిపోతుంది. తమలపాకులు పువ్వులు అన్నీ మర్చిపోయి వచ్చినాం.
అప్పటికి మేము చాలా లేట్ అయ్యింది కూడా మేక వల్ల. అందుకని అందరు తొందర తొందరలో ఉండే, ఎవరం గుర్తు చేసుకోలేదు. ఇక తీసుకొని వచ్చేసినాం. ఇక పూలే కదా అవి, ఇక్కడ కాకపోతే మళ్ళీ ఇంట్లో కూడా వాడుకోవచ్చు ఎట్లయినా. మళ్ళీ ఇక్కడ కొనుక్కున్నాం పూలు, ఇవన్నీ కొనుక్కొని మళ్ళీ దేవుడి డెకరేషన్కి ఇవన్నీ, అంటే బిందె డెకరేషన్కి అవన్నీ కూడా వాడినాము. ఆయన వెనకొచ్చి అయ్యిందా, ఇంకెంత టైం పడుతుంది అని అడుగుతున్నాడు. అంటే మేము అందరికీ మధ్యాహ్నమే పిలిచినాం అనమాట భోజనానికి. కానీ మాకు ఇక్కడనే 12 అయ్యింది, 12 అయిపోయింది కూడా, 12:30 వరకు అయ్యిందనమాట. మళ్ళీ ఇంటికి వెళ్ళాక మేకని కట్ చేయడము, వంటలు అవన్నీ అయ్యేసరికి మాకు ఆల్మోస్ట్ సాయంత్రం 5 అయ్యింది. అదే వచ్చి వెనకాల అడుగుతున్నాడు, అయ్యిందా లేదా, మళ్ళీ ఇంటికి వెళ్ళాక అందరినీ మధ్యాహ్నమే పిలిచినాం భోజనానికి, ఇక్కడనే లేట్ అయిపోతుంది అని అంటూ ఉన్నాడు అనమాట. ఎట్లయినా లేట్ అవుతుంది అవుతుంది, ఇట్లాంటి వాటిలో లేట్ కాకుండా ఉండదు. ఇక మళ్ళీ ఇంటికి వచ్చి అన్నీ చేసుకునేసరికి ఈవినింగ్ 5 అయ్యింది. ఇక 5 తర్వాత 6:30 7 కల్లా ఇక అందరికీ భోజనాలు పెట్టేసినాము ఇంటికాడ. ఇక్కడ అన్న బెల్లం సాక అవి రెడీ చేస్తున్నాడు. ఆ దీపం కూడా నేను అన్నీ రెడీమేడే కొనుక్కున్నాను. ఇంకోటి ఏంటంటే కొన్ని విషయాలు కూడా తెలిసినాయి ఇందులో. ఈ దీపము ఇవన్నీ మన చేతితో చేసుకున్నవే, అంటే మంచిగా ఆ గుడిలోకి వెళ్ళే వారికి, గుడి దగ్గరికి వెళ్ళే వారికి మంచిగా ఒత్తు అలానే వెలుగుతూ ఉంటుంది అనమాట. నేను రెడీమేడ్ కొనుక్కోవడం వల్ల ఒక 5 మినిట్స్ ఉంది, తర్వాత అది కొండెక్కింది. అందుకనే ఈ కొన్ని కూడా అర్థం చేసుకున్నాను అనమాట. ఇవి ఏ వస్తువులు కొనాలి, మిగతావి ఎక్కడ ఏం కొనుక్కోవద్దు అని అన్న చెప్పిండు. నువ్వు ఇట్లాంటివి బయట కొనొద్దు, ఇంట్లోనే చేసుకోవాలి, వత్తులు ఇవన్నీ ఇంట్లో చేసుకుంటేనే అవి మంచిగా ఉంటాయి, బయట అంటే దేవుడి దగ్గరికి వెళ్ళేదాకా వెలుగుతూనే ఉంటాయి. ఇక్కడ అన్న కూడా నేను హెల్ప్ చేస్తున్నాను అనమాట. అవి వేపాకులు అవి ఇట్లా పెట్టి 5 5 అంటే అవన్నీ పెట్టేస్తున్నాను. అట్లా కొన్ని అర్థం చేసుకుంటే అన్నీ ఇక వచ్చేసినట్టే. చాలా వరకు అయితే అర్థం చేసుకున్నా. ఏవో తర్వాత అన్ని మిస్టేక్లు అయితేనే ఉంటాయి. ఆ పండుగ అన్నప్పుడు ఒకటి అవుతుంది, ఒకటి కాదు. ఇప్పుడు ఒకటి మర్చిపోతాం, ఒకటి గుర్తుంటుంది, ఇలా అవుతూనే ఉంటాయి. ఇంకోసారి నెక్స్ట్ టైం ఇక ఒత్తు చేసుకోవాలి. ఈ పూలు ఇవన్నీ ముందే తీసి బయట పెట్టుకోవాలి. ఇట్లా చాలా వరకు తెలిసినాయి. ఇక నెక్స్ట్ టైం చేసినప్పుడు చూడాలి ఎలా చేస్తాను అనేది. ఇక్కడ అన్నయ్య గోడకి అంటే కడిగి మొత్తం బొట్లు పెట్టి ముగ్గేసిండు అనమాట. మొత్తం ముగ్గేసి బొట్లు పెట్టి ఆ బోనం బిందె అంతా అదే అక్కడ కింద ప్లేట్లు వేసి బియ్యం పోసి బోనం అవన్నీ పెట్టిండు. ఆ గోడలకు కూడా పెట్టిన బొట్లు ఎంత నీట్గా పెట్టిండో, తిలకాలు, ఆ కళ్యాణ తిలకం అంటారు కదా, అది కళ్యాణ తిలకం అన్నిటి చాలా మంచిగా అనిపించింది నాకు. నేను ఎప్పుడూ చూడలేదు ఇట్లా ఇట్లా చేస్తారని. అందుకని ఇవన్నీ చూస్తే నాకు కొత్త కొత్తగా చాలా మంచిగా అనిపించింది, చాలా తృప్తిగా కూడా అనిపించింది.
ఎలానో అలా మా బోనం అమ్మవారికి సమర్పించినాము. మాకు మా చేతుల మీద చేయాలని ముందు నుంచి నాకు మా ఆయనకు చాలా కోరిక, అది తీర్చుకున్నాము. అందుకని నేను మా ఆయన చాలా హ్యాపీ. మా ఆయనకైతే ఇంకా హ్యాపీ. మా ఆయనకి ఎప్పటి నుంచో చేయాలి చేయాలి చేయాలని చాలా తాపత్రయం ఉండే, కానీ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మేము చేయలేదు. ఇంకా అమ్మవారే చేపించుకుంది మా చేతులతో మీద. అమ్మవారికి మా చేతులతో చేయించుకోవాలని ఉండే కాబట్టి మాకు కలలోకి వచ్చి కనిపించి ఆమె చేయించుకుంది కాబట్టి ఇంకా చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ అన్న బోనం అవన్నీ పెట్టినాడు. తమలపాకులు కూడా మర్చిపోయినా, అవి కూడా ఇక్కడనే గుళ్ళోనే తెప్పించుకున్నా. ఈ రోజ్ పూలు అవన్నీ కూడా అన్న కొత్త కొత్తగా చేస్తున్నాడు. నాకు కొత్త, అన్నకి కొత్త కాదు, నాకు చాలా కొత్త కొత్తగా ఉంది. అంటే నాకు ఫస్ట్ టైం కాబట్టి కొత్త కొత్తగా ఉంది ఎక్స్పీరియన్స్ అంతా. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. బోనాలు ఎత్తుకోవడం అంటే చాలా నచ్చింది నాకైతే. ఇలా మా బోనం అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ మేకను కూడా జీలకర్ర వేయాలి కాబట్టి అక్కడ అన్న బొట్లు పెడుతున్నాడు మేకకి. ఇంట్లో అందరం మొక్కుకున్నాము. ఇక్కడైతే వెంటనే జీలకర్ర వచ్చింది. తర్వాత మేము అందరం గుడి లోపలికి వెళ్ళిపోయాం బోనం తీసుకొని బోనం సమర్పించడానికి. నచ్చితే మాత్రం like and share and subscribe. నేను సంపత్ అన్నది కూడా యూట్యూబ్ లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో పెడతాను, ఆయనను కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆయనను కూడా సపోర్ట్ చేసినట్టు ఉంటుంది.
బానక్క నువ్వు ముందుకే పోకు, ఇంకా ఫోటో తీసేదాకా ఆగు నువ్వు.
निकाल फिर उसको दे रहे बे उधर।
నువ్వు మెల్లి
నేను కనబడుతుందా?
వచ్చినావు ఫస్ట్ నువ్వే వచ్చి.
నేనా?
కార్లు కూడా కారు కూడా రాదు.
ఇక గిరా గిరా తిరగాలంటే నాకు ఒక 360 డిగ్రీ కెమెరా అయిపోయింది.
తొందరగా లోపల దేవుని అంటే మొత్తం అన్ని దేవుళ్ళు పెట్టాలి.
పట్టుకొని మొక్కుకుంటా ఇట్లా పట్టుకో. ఆడ పెట్టేటప్పుడు తీ. దగ్గర అటు సైడ్ నుండి. చాలు మామయ్య.